ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam. శ్రమ దినమున నీవు కృంగిన ఎడల చేతకాని వాడవగుదువు. సామెతల గ్రంథం 24వ అధ్యాయము 10వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు జీవము కలిగిన నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, శ్రమ, కష్టము, శోధన ఇవన్నీ మన జీవితంలో ఎదురవుతున్నప్పుడు మనము కృంగిపోకూడదు అని, నిరుత్సాహము చెందకూడదు అని దేవుని వాక్యము ద్వారా బోధించబడుతూ ఉన్నాం. ఎందుచేత అని రోజు మనం ఆలోచన చేసినట్లయితే మనము చేయగలిగిన వాటిని కూడా చేయలేకపోయే పరిస్థితులకు వెళ్ళిపోతాం. కాబట్టి నిరుత్సాహము అనేది దరిచేరకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. జీవితం అనేకమైన పోరాటాలు, సవాళ్లతో నిండి ఉంటుంది అనే సంగతి మనందరికీ తెలుసు. దేవుని బిడ్డలముగా నిరుత్సాహము చెందకుండా ఉండడానికి విశ్వాసముతో పాటుగా దేవుని వాగ్దానములను గట్టిగా పట్టుకొనవలసిన వారమై ఉన్నాము. కాబట్టి ప్రియులారా, శ్రమను బట్టి కృంగిపోకుండా మన జీవితంలో ఎదురవుతున్నటువంటి ప్రతి పరిస్థితిని కూడా మనం ఎదుర్కొనడానికి పరిశుద్ధ లేఖనాలలో నుండి మనకు సహాయము లభిస్తూ ఉంటుంది. ఈ నూతన దినము, ఈ ఉదయకాల సమయమున అట్టి లేఖనాలను జ్ఞాపకము చేసుకోవడానికి ప్రయత్నము చేద్దాం. ముందుగా పరిశుద్ధ లేఖన భాగాన్ని మనం పరిశీలన చేసినట్లయితే, నా యందు మీకు సమాధానము కలుగునట్లు ఈ మాటలు మీతో చెప్పుచున్నాను. లోకములో మీకు శ్రమ కలుగును, ఆయనను ధైర్యము తెచ్చుకొనుడి, నేను లోకమును జయించి ఉన్నాను అనెను. ప్రియులారా, యేసు క్రీస్తు ప్రభుల వారు తెలియజేస్తున్న అతి శ్రేష్టమైన మాటను మనం ఈ వచనములో గమనించగలము. ఈ వచనము ద్వారా మనకు నేర్పించబడుతున్నటువంటి విషయము ఏమిటి అనంటే, అన్ని పరిస్థితుల్లోనూ ధైర్యముగా ఉండాలి, అన్ని సమయాల్లోనూ ధైర్యముగా ఉండాలి. జీవితంలో ఎదురవుతున్నటువంటి ప్రతి ఆటంకము, ప్రతి పోరాటము, ప్రతి సవాళ్ల మధ్యను కూడా మనము ధైర్యముగా ఉండాలి. ఒకవేళ లోకస్తులు లోకపరముగా ఇలా చెప్తూ ఉంటారు, మీకు ఏ ఇబ్బంది లేదు కాబట్టి మీరు చాలా సులువుగా చెప్పగలరు, దిగితే గాని లోతు తెలియదు కదా అని అంటూ ఉంటారు. నిజమే ప్రియులారా, ఆ బాధ అనుభవించే వారికే ఆ కష్టము, ఆ శ్రమ యొక్క పర్యవసనాలు లేక వాటి యొక్క తీవ్రత వారికి అర్థమవుతూ ఉంటుంది. అది అనుభవించని వారికి అర్థము కాదు. కానీ ఇక్కడ యేసు క్రీస్తు ప్రభు చెప్తున్న మాట, మీరు ధైర్యముగా ఉండండి. ఎలా చెప్పగలుగుతున్నారు యేసు క్రీస్తు ప్రభు అని ఆలోచన చేస్తే, యేసయ్య అన్ని రీతులుగా శోధింపబడ్డాడు. మనము పడవలసిన కష్టాల కంటే, మనం ఎదుర్కొనే కష్టాల కంటే ఎన్నో అత్యధిక రేట్లు యేసు క్రీస్తు ప్రభుల వారు ఈ లోకములో నరావతారిగా జీవించినప్పుడు ఎదుర్కొని ఉన్నాడు. అందుకనే పరిశుద్ధ లేఖన భాగములో హెబ్రీ గ్రంథకర్త మన ప్రధాన యాజకుడు మనతో సహానుభావము లేనివాడు కాడు, కాని మన వలననే ఆయన అన్ని విషయాలలో శోధించబడెను అని వ్రాసి ఉంచినట్లుగా మనము గమనించగలము. ప్రియులారా, మన వలనే అన్ని విషయాల్లో కూడా మనం అన్ని విషయాల్లో శోధింపబడటము లేదు. ప్రియులారా, ఏదో కొన్ని శోధనలకు గురి అవుతున్నాం. కానీ యేసు క్రీస్తు ప్రభుల వారు ఎదుర్కొన్నటువంటి శోధనలు, అవమానాలు, కష్టాలు, నిందలు, అవహేళనలు అవి వర్ణింప శక్యము కానటువంటివి. వాటన్నిటినీ ఎదుర్కొన్నటువంటి యేసయ్య చెప్తూ ఉన్నాడు, మీకు లోకములో శ్రమ కలుగుతుంది, అయినా సరే మీరు ధైర్యము తెచ్చుకొనుడి. ఎందుకు అనంటే, ఎందుకంటే మనము ధైర్యము కలిగి ఉండాలని ప్రభు సెలవిస్తున్నాడు. మీకు లోకములో శ్రమ కలుగుతుంది, అయినా సరే మీరు ధైర్యము తెచ్చుకొనుడి. ఎందుకు మనకు ధైర్యాన్ని ప్రభు కలిగి ఉండాలని చెప్తున్నారు అనంటే, నేను లోకమును జయించి ఉన్నాను అని ప్రభు సెలవిచ్చినట్లుగా మనము గమనించగలము. ప్రియులారా, ఈ లోకములో ఏది కూడా మన మీద ఆధిపత్యాన్ని చూపించలేదు, ప్రభావాన్ని చూపించలేదు. ఎందుకంటే వాటన్నిటినీ యేసు క్రీస్తు ప్రభు ఎప్పుడో అణిచివేశాడు. వాటన్నిటినీ యేసయ్య ఎప్పుడో జయించేశాడు అనే సత్యాన్ని ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు మర్చిపోవద్దు. ప్రియులారా, ఈరోజు మానవుడు ఎదుర్కొనుచున్న ప్రతి పరిస్థితిని బట్టి ప్రతి వ్యక్తి కృంగిపోవడము, అలసిపోవడము, చేతగాని వానిగా మిగిలిపోతున్నటువంటి సందర్భాలు ఎన్నో ఈ లోకములో మనము చూస్తూ ఉంటున్నాం.
ఈ విషయాలను గురించి ఆలోచన చేసినప్పుడు తన జీవితంలో, కుటుంబంలోనూ, సమాజంలోనూ ఎదురవుతున్న పరిస్థితులు అనేక విధాలుగా జ్ఞాపకము చేయబడుతూ ఉన్నాయి. అవి ఆటంకాలు కావచ్చు, అణిచివేతలు కావచ్చు, పేదరికము కావచ్చు, దరిద్రత కావచ్చు, అవమానాలు కావచ్చు, నిందలు కావచ్చు, అన్యాయము చేయబడుచున్నటువంటి పరిస్థితులు బట్టి కావచ్చు, లేదా పరువు ప్రతిష్టలు దిగజారుచున్నాయి, ఏమీ సాధించలేకపోతున్నాను అనేటటువంటి పరిస్థితులు కూడా కావచ్చు. ఆ వ్యక్తిని కృంగదీస్తూ ఏమీ చేతకాని వానిగా అన్నట్టుగా అతన్ని గుర్తింపచేస్తున్నటువంటి పరిస్థితులను బట్టి కృంగిపోతూ చెడు వ్యసనాలకు, పాపపు జీవితానికి అలవాటు పడి జీవితాలను నాశనము చేసుకుంటున్నటువంటి చేతకాని వాని వల్లే మిగిలిపోతున్నటువంటి వ్యక్తులుగా ఎందరో ఈరోజు ఈ లోకములో మిగిలిపోతూ ఉంటున్నారు. ఇలాంటి సందర్భంలో ఒక వ్యక్తిని జ్ఞాపకము చేయడానికి నేను ఇష్టపడుతూ ఉన్నాను. ప్రియులారా, అబ్రహాం లింకన్ను మనము జ్ఞాపకము చేసుకున్నప్పుడు ఎన్నోసార్లు అతడు ఓడిపోవలసి వచ్చింది. కానీ అటువంటి పరిస్థితిలో కూడా ఆయన కృంగిపోలేదు, అలసిపోలేదు, తన పోరాటమును ఆపలేదు. విజయము వైపు, ఆయన లక్ష్యము వైపు ఆయన వెళ్ళడానికి ప్రయత్నించినప్పుడు ఆయన విజయము సాధించినట్లుగా మనము గమనించగలము. అందుకే పరిశుద్ధ లేఖన భాగములో ఈ విధముగా వ్రాయబడి ఉన్నది, శోధన సహించువాడు ధన్యుడు. ఇలాంటి ఈ సందర్భములో, ఈ నూతన దినములో సర్వ మానవాళితో ఈరోజు దేవుడు వాగ్దానము ద్వారా మాట్లాడుచున్నటువంటి, వినిపించున్నటువంటి వాగ్దానము ఏమిటి అనంటే, శ్రమ దినమున నువ్వు కృంగిపోకు అనేటటువంటి మంచి వాగ్దాన వచనాన్ని ప్రభు జ్ఞాపకము చేస్తూ ఉన్నాడు. ప్రియులారా, శ్రమలు అనేవి, కష్ట సుఖాలు అనేటివి మానవ జీవిత ప్రయాణములో ఒక భాగమే. మానవ జీవితములో ఎదుర్కొనవలసినటువంటి పరిస్థితులే వాటికి ఈరోజు ఈ వాక్యము వినుచున్న నీవు కృంగిపోవడము కాదు. ఈ శ్రమ అనేది నిత్యము ఉండేది. ఒక విధముగా నీతో బాధల్లోనికి, కన్నీల్లోనికి తీసుకొని వెళ్ళేది కాదు. ఇది కేవలము తాత్కాలికమైనది. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీరు విజయము సాధించలేకపోవచ్చు. ఈరోజు అపజయము రావచ్చు. ఈరోజు మీరు అణిచివేయబడుతూ ఉండి ఉండవచ్చు. ఈరోజు ఎందుకు పనికిరాని వ్యక్తివి అని పిలువబడుతూ ఉండి ఉండవచ్చు. కానీ నువ్వు శ్రమలను ఓర్చుకోగలిగినప్పుడు, ఎదుర్కొనగలిగినప్పుడు రేపు ఈ కన్నీళ్లు నీకుండవు, ఈ శ్రమ నీకుండదు, ఈ కృంగిపోయే పరిస్థితి నీకుండదు, ఈ బలహీనత అనేది నీకుండదు. అందుకే లేఖన భాగము ఏమి సెలవిస్తుందంటే, శ్రమ దినమున కృంగిపోవడమే కాకుండా ఒకవేళ నువ్వు కృంగిపోతే చేతకాని వాడివి అనుకుంటారు అనే మాట జ్ఞాపకము చేయబడుతూ ఉంది. నిజమే ప్రియ సహోదరి సహోదరుడా, కష్టములు వచ్చినప్పుడు, బాధలు వచ్చినప్పుడు, కన్నీళ్లు వచ్చినప్పుడు ఏమి సాధించలేము అనేటటువంటి అపజయము మన మీద మోపబడుతూ ఉన్నప్పుడు మనము కృంగిపోయినట్లయితే, బలహీనపడినట్లయితే చేతకాని వానితో సమానముగా ఉంటామని లేఖన భాగము మనకు జ్ఞాపకము చేస్తూ ఉంది. అందుకే ప్రియ సహోదరి సహోదరుడా, జీవితము అనేది కష్ట సుఖాలతో కూడినటువంటిది. మానవ జీవితము ఎప్పుడు ఏ విధముగా ఉంటుందో తెలియదు. ఈరోజు ధనవంతుడిగా ఉండొచ్చు, రేపు పేదవాడిగా మారుతూ ఉండవచ్చు. ఈరోజు పేదవాడిగా ఉండి ఉండవచ్చు, రేపు ధనవంతుడిగా మారిపోతూ ఉండవచ్చు. ఈరోజు వ్యాపారములో ఓడిపోయి ఉండవచ్చు, అదే వ్యాపారములో రేపు నువ్వు విజయము సాధించవచ్చు. జీవితం అనేది నిలకడగా ఉండేది కాదు, హెచ్చు తగ్గులతో కూడినటువంటిది మానవ జీవితము. అందుకే ప్రియ సహోదరి సహోదరుడా, చాలామంది జీవితాలలో ఒక కష్టాన్ని ఎదుర్కోవాలి అంటే చాలా భయపడిపోతూ ఉంటారు. వారికి ఎదురైన పరిస్థితులను బట్టి, శ్రమలను బట్టి ఎటైనా దూరముగా పారిపోతే బాగుండు అని ఆలోచిస్తారు. కొంతమంది ఆత్మహత్య చేసుకుంటే బాగుండు అని కూడా అనుకుంటూ ఉంటారు. మరికొందరు అందరికీ దూరముగా వెళ్ళిపోయి ఒంటరిగా ఉండాలనుకుంటారు. కొందరు విపరీతముగా ఏడుస్తారు, కృంగిపోతారు. ఇంకొందరు తమ బాధని, కోపాన్ని, ఆవేశమును అణుచుకోలేక వారిని వారే గాయపరచుకోవడము లేదా ఇతరులను గాయపరచడము వంటివి చేస్తూ ఉంటారు. ఏది ఏమైనప్పటికీ కూడా మనమందరము కూడా మన ఇంద్రియాలను నిగ్రహించుకోవడంలో అనేక సార్లు విఫలమవుతూ ఉంటాము. అందుకే కయీను తన కోపమును అణుచుకోలేకపోయాడు. తన తమ్ముడైన హేబేలును చంపివేశాడు. యాకోబు తన బాధను దాచుకోలేకపోయాడు. అందుకే రాహేలును చూడగానే ఎలుగెత్తి ఏడ్చాడు. ఐగుప్తీయుడిని చంపినందుకు ఫరో తనని చంపేస్తాడేమో అని మోషే మిక్కిలి భయపడిపోయాడు. అందుకే ఫరో ఎదుట నుండి పారిపోయాడు. గెహాజీ తన కోరికను చంపుకోలేకపోయాడు. అందుకే పరిగెత్తుకొని వెళ్ళి నయమాను ఇచ్చిన కానుకలను తీసుకున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, డిస్కవరీ ఛానల్లో జంతువుల రాజైన సింహమును గూర్చి చూపిస్తూ ఉంటారు. మిగతా అన్ని జంతువులో లేని అనేకమైన ప్రత్యేకతలు సింహములో ఉంటాయి. శారీరకంగా కాదు, హృదయములో కూడా రాక్షస బలము కలిగి ఉండటమే సింహము యొక్క ప్రత్యేకత. సింహము తన సమూహముతో కాదు, తనొంటరిగా ఉండిన దేనిని చూసినా కూడా భయపడదు. భయము, అలసట, లొంగిపోవుట అనేటటువంటి స్వభావము సింహములో మనము చూడలేము. అందుకే ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న నీకు ప్రభు జ్ఞాపకము చేయడానికి ఇష్టపడుతున్నటువంటి మాట, శ్రమ దినమున నీవు కృంగిపోకు అని ప్రభు మనలను ఓదారుస్తా ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, క్రీస్తు ప్రభుల వారి యొక్క జీవితాన్ని మనము చూసినట్లయితే ఆయన జననము మొదలుకొని ఆయన పునరుత్థానము వరకు ఆయన ఎదుర్కొన్నటువంటి శ్రమలను మనము చూసినట్లయితే ఎక్కడ ఏ శ్రమకు ఆయన కృంగిపోలేదు. అవమానించబడ్డాడు, నిందించబడ్డాడు, అబద్ధ సాక్ష్యాలు ఆయన మీద చెప్పబడ్డాయి, అన్యాయపు తీర్పు తీర్చబడింది. అయినా సరే ప్రభు తన లక్ష్యాన్ని మాత్రం ఇక్కడ కోల్పోలేదు, శ్రమకు కృంగిపోలేదు, అలసిపోలేదు, ఆయన శ్రమకు బాధపడలేదు. నేను చేతకాని వాణ్ణి అనేటటువంటి మాట ఆయన నుంచి రానివ్వలేదు. ఆయన ఎప్పుడు విజయము వైపు అడుగులు వేస్తూ తన ప్రాణాన్ని సైతము తన కార్యము కొరకు, ఈ లోక కళ్యాణము కొరకు, పాప విమోచన కొరకు ఆయన బలవంతుడిగా శ్రమలలో కూడా ఎదుర్కొనుచు ముందుకు సాగినటువంటి వ్యక్తిగా మనకు ముందుగా గుర్తుకు వస్తాడు. అందుకే దేవుడు ఈరోజు ఈ వాక్యము వినుచున్న నిన్ను, నన్ను, మనల్ని సృష్టించింది కుటుంబ జీవితంలో అలసిపోవడానికి కాదు, వ్యక్తిగత జీవితంలో అలసిపోవడానికి కాదు, సమాజంలో జరుగుతున్నటువంటి రుగ్మతులను బట్టి అలసిపోవడానికి కాదు. ఎందుకంటే ఇవన్నీ తాత్కాలికమైనవే, ఒకరోజు ఆగిపోయేటటువంటివే, ఒకరోజు మనల్ని విడిచి వెళ్ళిపోయేటటువంటివే. వీటన్నిటిని జయించడానికి నీవు క్రీస్తు పైన ఆధారపడు. నీ లక్ష్యం వైపు పరిగెత్తడము నువ్వు మొదలుపెట్టు. దేవుడు విజయాన్ని నీకిస్తాడు. అందుకే ప్రియ సహోదరి సహోదరుడా, ఈ నూతన దినములో సర్వ మానవాళి పట్ల దేవుడు తన సంకల్పాన్ని వెల్లడిపరుస్తూ నువ్వెదుర్కొనుచున్న, నువ్వు అనుభవిస్తున్నటువంటి, నువ్వు అణిచివేయబడుచున్న, నీవు అవమానింపబడుతున్న రోగములకు, బాధలకు, అనారోగ్యములకు, కుటుంబ సమస్యలకు, ఆర్థిక ఇబ్బందులకు, ఇదిగో నువ్వెదుర్కొంటున్నటువంటి లోకపరమైనటువంటి ప్రతి పరిస్థితికి నువ్వు కృంగిపోకూడదని దేవుని వాక్యము సెలవిస్తా ఉంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ లోకములో ఎంతో మందికి ఎన్నో శ్రమలు వచ్చినాయి. గొప్ప మేధావులుగా పిలువబడ్డ వారికి శ్రమలు వచ్చినాయి. నిరుపేద వ్యక్తి అని పిలువబడే వ్యక్తికి కూడా శ్రమలు అనేవి వచ్చాయి. ఆ శ్రమలను బట్టి కృంగిపోవడము కాదు. నేను చాలా మందిని చూసినప్పుడు చెడు అలవాటుకు, ఆత్మహత్యలకు, దుర్మార్గమైనటువంటి కార్యములకు, దాడులకు తెరలేపుతున్నటువంటి వ్యక్తులను ఎందరినో మనము చూస్తూ ఉంటున్నాం. కృంగిపోయి, అలసిపోయి, సహనము కోల్పోయి సమాజానికి విఘాతము కలిగించేటటువంటి వ్యక్తులుగా ఎంతో మంది ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు దేవుని వాక్యము మనతో మాట్లాడుతున్నటువంటి మాట ఏమిటంటే, నీవు శ్రమ దినమున కృంగిపోకు, నీవు చేత కాని వాడివి కాదు, ఇదిగో నీవు విజయాన్ని సాధించగలవని ప్రభు ఈ నూతన దినములో ఈ వాక్యము వినిచిన్న నిన్ను నన్ను చూసి ఆయన సెలవిస్తున్నటువంటి మాట. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, శ్రమ దినమున కృంగిపోకుండా విశ్వాసము కలిగి జీవించేటటువంటి గొప్ప జీవితము జీవించలాగినటువంటి గొప్ప కృప ధన్యత దేవుడు ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మల్ందరినీ ఆయన తన కృప కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడవైన ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, ఈ నూతన దినములో మీ వాగ్దాన వచనము ద్వారా మీరు మాతో మాట్లాడి శ్రమ దినమున మేము కృంగిపోకుండా ఉండడానికి మా హృదయాలను బలపరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, మా జీవితంలో బాధలు, శ్రమలు, కన్నీళ్లు ఉన్నప్పటికీ నా తండ్రి కృంగిపోకుండా, అలసిపోకుండా, శ్రమను బట్టి బాధపడకుండా సహనము కలిగిన వ్యక్తులుగా మీపైనే ఆధారపడి మీ వాక్యాన్ని ధ్యానిస్తూ ప్రార్థిస్తూ ఎటువంటి శ్రమనైనా సరే అయా జయించగలిగేటటువంటి గొప్ప శక్తిని మాలో ప్రతి బిడ్డకు దయచేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఇప్పటి వరకు ఆసక్తి కలిగి ఈ వాక్యము విని ప్రతిదినము నాతో పాటు ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. దేవ, ప్రతిదినము బిడ్డలి ప్రార్థనలో ఏకీభవించి వారి ప్రార్థన మనవులను నాకు తెలియజేస్తున్నారు. అయా, అటువంటి ప్రతి ప్రార్థన మనవిని ఈ నూతన దినములో మీ పాద సన్నిధిలో పెట్టుచున్నాను. అయా, వారి ప్రతి ప్రార్థన మనవిని మీరు ఆలకించి వారికి రోజు మీరు జవాబును దయచేస్తున్నందుకే మీకే కృతజ్ఞత వందనాలను తెలియజేయుచున్నాను. అయ్యా, నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన దీవించి ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. బిడ్డలందరినీ మీరు జ్ఞాపకము చేసుకోండి నైనా. ఈ బిడ్డ ఎక్కర ఈ అవసరత చేత మీ వైపు చూస్తూ వారి ప్రార్థన మనవులను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో ఆకాశము నుండి వారి ప్రతి ప్రార్థన మనవిని మీరు ఆలకించి వారి జీవితాలలో, కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతి శోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యంలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదముల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపల భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.